విజయనగరం జిల్లా గరివిడి ఫేకర్ మేనేజ్మెంట్ వారి సౌజన్యంతో గరివిడి ఫేకర్ క్వార్టర్స్ లో మిమ్స్ హెల్త్ సెంటర్ ను ఏర్పాటు చేసిన మిమ్స్ హాస్పిటల్ చైర్మన్ మూర్తిరాజు ముందుగా ఫేకర్ C M D R K Sharif ribbon cut చేసి హాస్పిటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మిమ్స్ చైర్మన్ మూర్తిరాజు మాట్లాడుతూ అందరికీ ఉచితంగా వైద్యం అందించడానికి ఈ హెల్త్ సెంటర్ స్థాపించినట్లు, ఈ సెంటర్లో ఎల్లప్పుడూ ఒక జనరల్ ఓపీ డాక్టర్ అందుబాటులో ఉంటారని, అవసరాన్ని బట్టి స్పెషలిస్టులు వస్తారని, రోగులకు ఎప్పుడు అంబులెన్స్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా ఈ సెంటర్లో ఫేకర్ ఉద్యోగులకే కాకుండా బయట నుండి వచ్చిన రోగులకు కూడా ఉచితంగా వైద్యం చేస్తామని అన్నారు. డాక్టర్ పిఎస్ఎన్ రాజు మాట్లాడుతూ డాక్టర్స్ అందరూ మిమ్స్ ఆసుపత్రి నుండి వచ్చి వైద్యం చేస్తారు. మేజర్ ఆపరేషన్స్ అయితే మిమ్స్ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్సలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Garividi Faker C M D R K Sharif, chief executive M S S Sharma, general manager K V S S Murthy, D G M P and A Lakkaraju, N Murthy, A G M P A P Kamalakar పాల్గొన్నారు.
The support which they are given to Garividi and created this health center. And I especially thank all the doctors who are going to be working here and service, giving service to all the employees of company as also the community of Sri Ramnagar and Garividi. And I thank once again to Raju Garu for all his support and his cooperation. Thank you.
అందరికీ ఉచితంగా ఈ వైద్య సౌకర్యం కలిగించాలని ఈ హాస్పిటల్ కోసం నేను ఇన్సిస్ట్ చేశాను. దానికి సేటు గారు, శర్మ గారు, నా మిత్రులు, మిగతా ఆఫీసులందరూ కూడా నా మిత్రులే మొదటి నుంచి. మూర్తి గారు, లక్కరాజు గారు, మొత్తం అంతా మనం అందరూ కలిసి ఇది ఎలాగైనా సరే జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా సహకరించాలి.
ఈ అవకాశాన్ని ప్యాకర్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎంప్లాయీస్లో ఈఎస్ఐ లేని వాళ్ళు కానివ్వండి, వాళ్ళ గైడెన్స్ ప్రకారంగా నీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఏ టైంలో అయినా సరే ఇక్కడ డాక్టర్ ఎప్పుడూ డాక్టర్ ఉంటాడు. ఇంకో అవసరంతో ఒక డాక్టర్ అమ్మ ఉంటుంది, గైనక్ ప్రొఫెసర్ ఉంటారు, మా పీజీలు ఉన్నారు, అందరు పీజీలు కూడా నలుగురు నలుగురు ప్రతిరోజు వచ్చి వెళ్తుంటారు. ఎవరికైనా ఏ ఇబ్బంది లేకుండా అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, బెడ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, మైనర్ థింగ్స్ అన్నీ కూడా ఇక్కడే సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అంచేత మీ అందరి కోఆపరేషను, మీ మీ కోఆపరేషన్ కూడా ఉంటే, ప్రజల కోఆపరేషన్ ఉంటే పేషెంట్స్ అందరికి కూడా నూటికి నూరు పాళ్ళు పిఎస్ఎన్ రాజు గారి వార్నింగ్స్ వల్ల నేను ఒక్కసారికి నాలుగు సార్లు ఖండించిన తర్వాత నేను అది పూర్తిగా వారు ఎండి గారు, తర్వాత పిఎస్ఎన్ రాజు గారు, అసలు శర్మ గారు ఉన్నాడు ఆయన ఆయన ఈ అందరి కోఆపరేషన్ ఉంది కాబట్టి ఇది షార్ట్ లిస్ట్ స్టార్ట్ చేసాం, ఇది వేళ నుంచే స్టార్ట్ చేసాం అనుకోండి. అంచేత ఫుల్గా మీకు అన్ని అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఇక్కడే మేము మైనర్ ఆపరేషన్స్ కూడా, మైనర్ థింగ్స్ కూడా చేస్తాం ఇక్కడ. అంచేత మీ అందరికీ ఇవాళ దీనికి ఆహ్వానించిన దానికి పెద్దలందరికీ.
ఈవేళ ఈ సెంటర్ను ఓపెన్ చేయడానికి మెయిన్ కారణం ఆల్రెడీ చెప్పాను. అది పిఎస్ఎన్ రాజు గారు వల్లే నేను వచ్చాను ఇక్కడికి, లేకపోతే ఇక్కడ పెట్టాలని నాకేం లేదు. ఆయనే చెప్పాడు, నేను అది వెళ్ళట్లేదు అంటే రా, నువ్వు వస్తానంటే పెడతానన్నా. అప్పుడు వారితో మాట్లాడి వచ్చి మా శర్మ గారితో మాట్లాడితే ఆయన క్వశ్చన్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉండేవి, కానీ ఆ ఇబ్బందిని అంతా తొలగించాను అని అనుకుంటున్నా. ఆయన పెద్ద ఆయన కూడా దానికి సహకరించారు. అంచేత ఇక్కడ ఇక్కడ జనానికి కాదు కాదు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఇప్పుడు జనం. వేళ seven hundred fifty bedded hospital, super speciality కూడా ఫోర్ are five మంత్స్లో ఓపెన్ చేయబోతున్నాం. అక్కడ హార్ట్ ఆపరేషన్స్ కూడా అవుతాయి త్వరలో. అందువల్ల ఈ అవకాశాన్ని ప్యాకర్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎంప్లాయీస్లో ఈఎస్ఐ లేని వాళ్ళు కానివ్వండి, వాళ్ళ గైడెన్స్ ప్రకారంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఏ టైంలో అయినా సరే ఇక్కడ డాక్టర్ ఎప్పుడూ డాక్టర్ ఉంటాడు, ఇంకో అవసరంతో ఒక డాక్టర్ అమ్మ ఉంటుంది, గైనక్ ప్రొఫెసర్ ఉంటారు, మా పీజీలు ఉన్నారు, అందరు పీజీలు కూడా నలుగురు నలుగురు ప్రతిరోజు వచ్చి వెళ్తుంటారు. ఎవరికైనా ఏ ఇబ్బంది లేకుండా అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, బెడ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, మైనర్ థింగ్స్ అన్నీ కూడా ఇక్కడే సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అంచేత మీ అందరి కోఆపరేషను, మీ అందరు media, press and all the coverage must be entire area must be do it. అది చేస్తే మీ కోఆపరేషన్ కూడా ఉంటే, ప్రజల కోఆపరేషన్ ఉంటే పేషెంట్స్ అందరికి కూడా నూటికి నూరు పాళ్ళు పిఎస్ఎన్ రాజు గారి వార్నింగ్స్ వల్ల నేను ఒక్కసారికి నాలుగు సార్లు ఖండించిన తర్వాత నేను అది పూర్తిగా వారు ఎండి గారు, తర్వాత పిఎస్ఎన్ రాజు గారు, అసలు శర్మ గారు ఉన్నాడు ఆయన ఆయన ఇది అందరి కోఆపరేషన్ ఉంది కాబట్టి ఇది షార్ట్లీ స్టార్ట్ చేసాం, ఇది వేళ నుంచే స్టార్ట్ చేసాం అనుకోండి. అంచేత ఫుల్గా మీకు అన్ని అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఇక్కడే మేము మైనర్ ఆపరేషన్స్ కూడా, మైనర్ థింగ్స్ కూడా చేస్తాం ఇక్కడ. అంచేత మీ అందరికీ ఈవేళ దీనికి ఆహ్వానించిన దానికి పెద్దలందరికీ.
కాబట్టి ఈ ఏరియాకి మంచి డాక్టర్లు ఇద్దామని నాకు ఆలోచన వచ్చి మూర్తిరాజు గారితో చెప్పాను. ఆయన దెబ్బలాడి మరి చెప్పాను, మీరు మంచి డాక్టర్లతో పెడితే మనం ఎక్కడైనా సరే గరివిడిలో ఒక హాస్పిటల్ ఓపెన్ చేయాలని చెప్పి చెప్పాను. చెప్తే ఆయన మీరే చూడండి అద్దెకి అన్నారు. అనేసరికల్లా నేను ఫోన్ చేసేసరికి ఫేకర్ యజమాన్యం నా మీద అభిమానంతో ఫ్రీగా ఇవ్వడానికి ఒప్పుకున్నారు హాస్పిటల్.
దాంతో నేను ఆయన చెప్పేది ఒకటే, మన సేటు గారు ఎప్పుడు కూడా నాకు దేవుడు లాంటి మనిషి. మూర్తిరాజు గారు చెప్పాను, సేటు గారికి ఏమాత్రమైన అసంతృప్తి కలిగిస్తే వెంటనే మీరు వెళ్ళిపోతుంటారు ఇక్కడి నుంచి. కాబట్టి ఏంటంటే మంచి డాక్టర్ని పెట్టి జాగ్రత్త వైద్యం చేయించి మా మా ఏరియా ప్రజలందరికీ పేషెంట్లకి మంచితనం మంచిగా చూడాలని చేశాను అని చెప్పి.
సబ్జెక్టు మీరు వస్తే
నాకు రెండో దేవుడు ఈ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో స్పెషలిస్టులు అందరూ కూడా మిమ్స్ హాస్పిటల్ నుంచి వస్తారు, వాళ్ళు చూస్తారు, ఏమైనా అవసరం ఉచితంగా ఇస్తారు. మందులు ఏమైనా అవసరం అయితే బయట లేని లేని మందులు అయితే కొనుక్కోవాలి, ఉచితంగా చేస్తారు ట్రీట్మెంట్ మటుకు. ఇక్కడ నుంచి ఏమైనా గాబరా ఉంటే, ఏమైనా సీరియస్ అయితే వెంటనే మిమ్స్కి తీసుకెళ్ళి వాళ్ళు చేస్తారు. మన ఈఎస్ఐ వాళ్ళు కూడా కవర్ అవుతారు దీనికి. ఇక్కడ నుంచి వాళ్ళు తీసుకుని వెళ్ళేసి అక్కడ ట్రీట్మెంట్ సర్జరీ అయినా ఏదైనా అవసరమైనా సరే చేస్తారు. తప్పకుండా అందరికీ ఉచితంగా ఈ వైద్య సౌకర్యం కలిగించాలని ఈ హాస్పిటల్ కోసం నేను ఇన్సిస్ట్ చేశాను. దానికి సేటు గారు, శర్మ గారు, నా మిత్రులు, మిగతా ఆఫీసులందరూ కూడా నా మిత్రులే మొదటి నుంచి. మూర్తి గారు, లక్కరాజు గారు, మొత్తం అంతా మనం అందరూ కలిసి.